Welcome to local TV. నేను మీ Ashok Kumar.
Welcome to local TV news. నేను Sanjana.
Welcome to local TV. నేను Pavani.
Welcome to local TV. నేను మీ శాలిని.
Gate open చేయమని sir. అయితే మమ్మల్ని తాళం బల కొట్టుకొని వెళ్ళిపోమంటారు. వాళ్ళే చెప్పాలి. గేట్ అంతే సార్, గేట్ దూకుతాం మాకు, గేట్ అంతే. 5 మినిట్స్ లో గేట్ ఓపెన్
చెయ్యాలి, చెయ్యాలి, గేట్ ఓపెన్ చేయాలి, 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 గేట్ ఓపెన్ చేయాలి, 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 గేట్ ఓపెన్ చేయాలి, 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 గేట్ ఓపెన్ చేయాలి.
We want justice! We want response! We want justice! We want justice! We want response! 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 We want action! We want action! We want action! We want action! We want action!
We want action! We want action!
We want justice! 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 We want justice!
అని చెప్పిండ్రు, ఒక్క యాక్షన్ కూడా తీసుకోలేదు. నిన్న చెప్పిండ్రు కదా సార్, అక్కడికి వెళ్తేనేమో వస్తా అని చెప్పి ఈరోజు అసలు ఒక యాక్షన్ లేదు, వస్తా అని కూడా రాలేదు. పొద్దున 8:30 కంటే వస్తా అన్నారు సార్, కానీ రాలేదు.
పొద్దున 9కి కలెక్టర్ వస్తారని చెప్పారు, మళ్ళీ 12:30కి వస్తా అని చెప్పారు, 12:30కి కూడా రాలేరు.
12:30 అన్నారు, రాలేదు. లంచ్ తర్వాత అన్నారు, రాలేదు. ఇంకా మేము ఏం చేయాలి సార్?
ఎంతసేపు అని వెయిట్ చేయాలి సార్?
ఎంతసేపు అని వెయిట్ చేయాలి? ఇప్పుడు గేట్ తెరవమంటే కూడా తెరవట్లేదు.
ఆ, ఎవరు వస్తా అన్నారు? ఎవరు వస్తా అని చెప్పారు?
కలెక్టర్ సార్ వస్తా అని చెప్పిండ్రు.
కలెక్టర్ సార్ వస్తా అని చెప్పారు. సెక్రటరీ
సెక్రటరీ సార్ వచ్చి తీసుకెళ్ళిండ్రు, మా దగ్గర
ఉమ్.
ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళారు.
ఇన్ఫర్మేషన్ ఇస్తా అని చెప్పిండ్రు, మా దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళిండ్రు, కానీ రాలేదు.
ఇప్పుడు మీకు కలెక్టర్ అన్న ఎవరో ఒక కలెక్టర్ రావాలంటారు.
ఎవరో ఒక కలెక్టర్ సార్ రావాలి అని చెప్పిండ్రు,
కలెక్టర్ సార్ మార్నింగ్ 9కి వస్తా అని చెప్పారు, రాలేరు. లంచ్ తర్వాత వస్తా అన్నారు, లంచ్ తర్వాత కూడా రాలేదు.
తర్వాత వస్తాను, రాలేదు. ఏ యాక్షన్ తీసుకోవట్లేదు.
అంటే ఎవరు చెప్పారు? మేడం చెప్పిందా మీకు?
ఫోన్ చేసిండ్రు మేడం, ప్రిన్సిపల్ ఏం చెప్తలేరు.
మేము ప్రిన్సిపల్ని అడిగినాం, ప్రిన్సిపల్ అడిగితే ఏం చెప్తారు,
రాలేరు ఇప్పటి వరకు.
ఉమ్.
ముందు కలెక్టర్ అన్నారు మేడం సార్, కానీ ఇప్పుడేమో ఎంఆర్ఓ అని అంటుండ్రు.
ఎంఆర్ఓ అంటున్నారు.
ఏ మాట అని నమ్మాలి సార్ మేము?
కలెక్టర్ వస్తారని చెప్పి ఎంఆర్ఓ అని చెప్తున్నారు.
ఎవ్వరు రావట్లేదు.
మళ్ళీ ఇక్కడికి వచ్చి గేట్ క్లోజ్ చేపించేసిర్రు, ఓపెన్ ఉన్న గేట్ ని. మేము ఎక్కడ బయటకు వెళ్ళిపోతామా అని చెప్పి ఇప్పుడు గేట్ ఓపెన్ చేస్తలేరు.
ఇప్పుడు ఓపెన్ చేస్తలేరు, మేము పోతాం, రెస్పాన్స్ లేదు. అందుకే మేము బయటికి రావాలనుకుంటున్నాం. రెస్పాన్స్ అవుతారు మళ్ళీ.